జీవించినంతకాలం పేదల సంక్షేమం కోసమే పాటుపడిన గొప్ప వ్యక్తి వంగవీటి మోహనరంగా అని వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు. రామలింగేశ్వరపేటలో నిర్వహించిన రంగా వర్ధంతి కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్తో కలిసి పాల్గొని రంగాకు నివాళులర్పించారు.
మాజీ ఎమ్మెల్యే దివంగత వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా గురువారం ఉదయం నిర్వహించిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. స్థానిక పదకొండవ వార్డు పరిధిలోని మూడు బొమ్మల సెంటర్ వద్ద వైసీపీ నాయకులు కటారి హరీష్ ఆధ్వర్యంలో రంగా వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పదకొండవ ward councillor Katari Ratnakumari, municipal chairperson Tadiboina Radhika స్థానిక నాయకులతో కలిసి వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి అన్నాబత్తుని శివకుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రంగా సేవలను స్మరించుకున్నారు. చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కటారి హరీష్, షేక్ మౌలాలి తదితరులు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా జీవించినంత కాలం పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడ్డారని అన్నారు. ఆయన మరణం తీరని లోటని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Bachu రాఘవరావు, K Nagaraju, K Nageswararao, M P Seshagirirao, C H Kishore Babu, S Raghuramareddy, Chukka Anand Babu, Kola Vasu, Piching Subani, Gold Rahima, Kalidasu Satyam, N R K Sharma, Kalidasu Venkateswararao, Sheikh Meeravali, Mamidivattula Srinivas, R Sambasivarao, Erru Apparao, A Sivasankararao, Kuppam Sudhakar, Mannava Prabhakar, Kaveti Nirmala, Burela Durgaprasad, Attota Chanti తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వంగవీటి రంగా గారికి వాళ్ళ పూలమాల వేసి ఆయన విగ్రహానికి ప్రజలందరూ ఒక దేవుళ్ళ గుర్తింపబడిన మన రంగా గారికి వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆయనకి పూలమాల వేసి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అలానే పేద ప్రజల ఆశాజ్యోతి అయిన మన వంగవీటి రంగా గారికి మరొకసారి నివాళి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
మన దివంగత నేత వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు, tenali మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా గారికి, వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే రంగా గారు చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలైనా కానీ వాడవాడల ఈరోజు ఎంతో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆయన చేసిన సేవలు, ఎందుకంటే రంగా గారు ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, అందరివాడు అందరివాడు కాబట్టే ఆ రోజు ఏ నిరాహార దీక్షలో ఉండి, నిరాహార దీక్ష అంటే ఏంటంటే శాంతికి చిహ్నం, అట్లాంటి నిరాహార దీక్షలో ఉంటే ఈనాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఎంతో దారుణంగా అతి క్రూరంగా చంపడం జరిగింది రంగా గారిని. ఎందుకంటే గతం ఎవరు మర్చిపోరు, గతం అది వెంటాడుతూనే ఉంటుంటుంది అనమాట. ఆ రోజు పదహారు రోజులు దాదాపు ఉమ్మడి రాష్ట్రాలు స్తంభించిపోయినాయి అన్నమాట.
ఒక స్తంభించి దాదాపు ఇంట్లో నుంచి బయటికి వచ్చే పరిస్థితి లేదు. కర్ఫ్యూ కర్ఫ్యూ విధించి పదహారు రోజులంటే దాదాపు దేశ చరిత్రలోనే ఎక్కడా జరగల. ఎందుకంటే ప్రతి ఒక్క మనుషులు సామాన్యులకు ఏ చిన్న కష్టం వచ్చినా కానీ అందుబాటులోకి వచ్చే రంగా గారు అంత దారుణంగా హత్యకు గురి కావటం ఇవాళకి ఆ రోజులు గుర్తు వస్తూ గుర్తుకొస్తే చాలా బాధాకరంగా ఉంటుంది.
ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా పదకొండవ వర్ధంతి సందర్భంగా పదకొండవ వార్డు కటారి హరీష్ గారి నాయకత్వంలో రంగా గారి విగ్రహానికి పూలమాలలు వేయటం జరిగింది. డెల్టా టైగర్, బడుగు బర్గిన వర్గాల ఆశా జ్యోతి, పేదరికం ఎక్కడుంటే అక్కడ ఆయన అడిగేసి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని పరిష్కరించే దిశగా ఆయన ప్రతి ఒక్క ఇంట్లో పూజనీయుడు, ధర్మాత్ముడు. అలాంటి వ్యక్తి ఈరోజు జయంతి సందర్భంగా నివాళులర్పించుకుంటూ.